Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెగా ఫౌండేషన్ మరియు యంగ్ మైండ్స్ ఇంటర్నేషనల్ వారు అపోలో డాక్టర్స్ సహకారంతో పీర్జాదిగూడ బుద్ధనగర్లో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఇందులో sugar test, B P, general physician, cancer screening, కంటి పరీక్షలు, దంత చికిత్సలు, వినికిడి లోపంతో బాధపడుతున్న వారికి పరీక్షలు నిర్వహించారు. దాదాపు పదకొండు రకాల పరీక్షలు ఉచితంగా అందించారు. పరీక్షల అనంతరం అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని స్థానికంగా ఉండే పీర్జాదిగూడ ప్రజలు వినియోగించుకున్నారు. దాదాపు ఐదు వందల మంది పైగా ప్రజలు వచ్చి ఈ శిబిరాన్ని సందర్శించి వారు వినియోగించుకున్నారు. వివిధ రకాల చికిత్సలు, పరీక్షలు చేయించుకున్నారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం పట్ల పీర్జాదిగూడ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉండే ప్రజలకు ఇలాంటి పరీక్షలు నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని, ఉచితంగా అందించడం ద్వారా మాకు మరికొన్ని టెస్టులు ఏమైనా అవసరం ఉంటే వారు సూచించిన విధంగా చేయించుకోవడానికి ఆస్కారం ఉంటుందని వారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమ నిర్వాహకులైనటువంటి మెగా ఫౌండేషన్ మరియు యంగ్ మైండ్స్ ఇంటర్నేషనల్ వారు మట్టా నాగరాజు గారు, విజయారెడ్డి గారు, రవీందర్, శేఖర్ రెడ్డి, శ్రీనివాస్ వీరందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ మె- మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించి ఈ స్థానికంగా ఉండే పీర్జాదిగూడ ప్రజలకు అందించి ఇలాంటి మరెన్నో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తామని, స్థానికంగా ఉండే ప్రజలకు, పేదవారికి ఇలాంటి చికిత్సలు అందించడం ద్వారా సామాజిక స్పృహతో మరింత ముందుకు వెళ్లి ఈ ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని వారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.
World Wise Consumer Rights and Protection ఆధ్వర్యంలో ఈరోజు బుద్ధానగర్ పీర్జాదిగూడలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఆ మెడికల్ క్యాంప్లో కాలనీవాసులందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఈ సోషల్ సర్వీస్లో భాగంగా ఇది వరల్డ్ వైజ్ కన్జ్యూమర్ రైట్స్ ఆధ్వర్యంలో రెండో ప్రోగ్రామ్ ఇది. అలాగే మరిన్ని ప్రోగ్రామ్స్ నిర్వహిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. దీనికి అసోసియేషన్గా ఆ, మెగా ఫౌండేషన్ మరియు యంగ్ మైండ్స్ ఇంటర్నేషనల్ ఆ, క్లబ్ తెలంగాణ ఎంటర్ప్రీనర్స్ ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా కాలనీవాసులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.